Welcome to Teja T V news.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాల సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ఏసీపీ రాహుల్ ఆధ్వర్యంలో పోలీసులు, పట్టణ పౌరులు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. పట్టణ ప్రధాన వీధుల గుండా సైకిల్ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఏసీపీ రాహుల్ మాట్లాడుతూ, రాచకొండ సిపి ఆదేశాల మేరకు విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన పోలీసుల్ని స్మరించుకోవడం కోసం ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. గతంలో భువనగిరిలో గత ఇరవై ఏళ్ల కిందట శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి ప్రజలకు తెలుసని అన్నారు. ప్రస్తుతం పట్టణంలో శాంతి భద్రతతో ఉందంటే దానికి పోలీసుల ఆత్మ బలిదానాలే అని గుర్తు చేశారు.
Police sir and C P Rachakonda గారి ఆదేశాల మేరకు twenty one October to thirtieth October మధ్యలో మల్టిపుల్ ఈవెంట్స్ పోలీస్ అమరవీరులకి నివాళులు అర్పిస్తూ మల్టిపుల్ కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులో భాగంగా ఇవాళ మా పోలీస్ బృందంతో పాటు సివిలియన్స్ కూడా కలిసి అదే అమరవీరులకు we are paying tribute by conducting this cycle rally. So ఈ సై- సైకిల్ ర్యాలీని విజయవంతం చేసి ఈ అమరవీరులను కూడా మనము ప్రతిక్షణం స్మరించుకుంటూ, భువనగిరిలో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా తెలిసి ఉంటుంది, ఒక ఇరవై ఏళ్ళ కింద ఇలా మేము కానివ్వండి, ఎవరు కానివ్వండి, శాంతి భద్రత ఇలా లేకుండా. సో ఇ- ఇవాళ ఇలా ఉంది అంటే ఎంతో మంది ఆత్మ బలి- బలిదానాల వల్లనే ఇప్ప- ఇప్పటివరకు ఆ, ఇంత శాంతి భద్రతలు ఇక్కడ నెలకొన్నాయి. సో దాన్ని గుర్తు తెచ్చుకుంటూ మా వంతు గ్రాటిట్యూడ్ చూపించడానికి ఈ కార్యక్రమం చేపట్టాం. Thank you.